ప్రపంచమంతా అంధకారంతో నిండిపోయింది. త్రిపురాసురుల అహంకారం ఆకాశాన్ని తాకింది. తారకాసురుడు ముగ్గురు కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మలుడు. ఈ ముగ్గురు కుమారులు చేసినటువంటి తపస్సుని బ్రహ్మదేవుడు మెచ్చుకొని వాళ్ళకి ఏమి వరములు కావాలని చెప్పి అడిగాను. అంతటి తారకాసురుని కుమారులు ఈ యొక్క ప్రపంచంలోని మమ్మల్ని సంహరించేటువంటి ఆయుధమై ఏమి ఉండకూడదని వరం అడిగాను. అందుకు బదులుగా బ్రహ్మ ఈ ప్రపంచంలోని ఈ అఖండ భూమండలంలో సావును మించిన జీవం అంటూ ఏది ఉండదు. పుట్టిన జీవి ఎప్పటికో అప్పటికి మరణించక తప్పదు. నువ్వు కోరుకునే వరములోన నీ మృత్యువు కూడా ఉండేలాగా చూసుకొని అడగమని అనెను బ్రహ్మ. అంతటి తారకాసురుని కుమారులు మూడు అజేయ నగరాలు ఇమ్మని కోరెను. ఒకటి బంగారము నగరము, రెండవది వెండి నగరము, మూడవది వినప నగరము. ఈ మూడు నగరాలు ఒకే చోట ఒక్క నిమిషము మాత్రమే కలుసును. ఆ కలిసిన ఒక్క నిమిషములోనే ఏకా ఒక బాణము చేత కూల్చినట్లయితే మా ప్రాణములు పోవుగా అని వరము బ్రహ్మకు అడిగెను. అంతటి బ్రహ్మ వారు చేసినటువంటి తపస్సుకు మెచ్చుకొని ఆ వరమునిచ్చెను. రాక్షసులు పొందిన వరముతోని దుర్వినియోగం చేసుకొని దేవతల పైన దండి ఎత్తెను. ఈ ముగ్గురు పెట్టేటువంటి బాధలు దేవతలు తట్టుకోలేక ఏమి చేయలేని దిక్కులేని స్థితిలోని కైలాసము చేరి ఆ పరమశివునికి మొరపెట్టుకొని ఇలా చెప్పెను. తారకాసురుని కుమారులైన ముగ్గురు బ్రహ్మ వరము చేత ఈ దేవతలందరినీ కూడా బాధ పెట్టెను. మీరు ఎలాగైనా వచ్చి వారికి సంహరించి వారి నుంచి మాకు విముక్తి కావాలని చెప్పి అడిగాను. మొరలు విన్న పరమశివుడు అంతటి విశ్వకర్మను పిలిపించి యుద్ధానికి రథము సిద్ధము చేయమని అడిగాను.
From the gold of divine craftsmen set to earth itself became the chariot's body, continents etched in living light, the sun and the moon, twin wheels turning day and night in harmony.
అంతటి విశ్వకర్ముడు భూమిని రథంగా, సూర్యచంద్రులను చక్రాలుగా, మేరు పర్వతాన్ని ధనుసుగా, మహావిష్ణునే బాణంగా తీర్చిదిద్దెను. అహంకారం విజృంభించి తారాస్థాయికి చెందుకొని ఆ పాపము నశించే రోజు వచ్చెను. మూడు నగరాలు ఒకే సరళిలో నిలిచాయి. ఆ మహాశివుడు బాణాన్ని ఎక్కించి ఓం నమ శివాయ అంటూ వదిలెను. పరమశివుడు వదిలినటువంటి ఆ బాణం అగ్నిజ్వాలలను చిమ్ముకుంటూ ఒక్క క్షణంలోనే మూడు నగరాలు అగ్నిజ్వాలలో మునిగిపోయాయి. త్రిపురాసుల అహంకారం బూడిదయ్యింది. తిరిగి పరమశివుడు పార్వతి సమేతముగా కైలాసముకు చేరెను.
In the wake of light, the world turned clear again, its breath pure, its sky.
దేవతలు అందుకు సంబరంగా దీపాలను వెలిగించారు. ఆ రోజే కార్తీక దీపోత్సవం ఆరంభమైంది. అది శివుని జయం, ధర్మం యొక్క జయం.
Each cupping a spark of light. Together, every flame became a candle, every candle a prayer, and every prayer a celebration.
Tripura సంహారం అహంకారానికి అంతం, భక్తికి విజయం. సావే లేదని చెప్పి విర్రవీగిన దానవులకు సమయం వచ్చినప్పుడు ప్రతి జీవికి అంతము ఉంటుందని పరమశివుడు దారి చూపెను.
Followed their gift, light joined.
ఈ రోజుల్లో మనుషులకు కూడా అంతటి అహంకారం పొంది ఉన్నారు. డబ్బు ఉందని గర్వంతో ఎదుటివారికి చులకన చేసి మాట్లాడుతున్నవారు వారికి తగిన సమయంలో తగిన రీతిగా ఆ పరమశివుడే బుద్ధి చెప్పెను. ఈ కథ ఎవరైతే విన్నారో వారు సుఖశాంతులతో ఉందురు. మీరు కూడా చెప్పండి ఓం నమ శివాయ అని.